హలో అందరికీ నమస్తే, welcome to Athamma Ruchulu. ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ ఉల్లిపాయ కారం చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. కేవలం 10 నిమిషాలలో మనకి కూర కూడా అయిపోతుంది. ఇది బగారా రైస్ కాంబినేషన్లోకి, రైస్, చపాతీ, రోటీలోకి అదిరిపోతుంది. మరి ఇంత రుచిగా ఉండే ఈ వంకాయ ఉల్లికారాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపించేస్తాను, వచ్చేయండి. వంకాయ ullikaram తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్లోకి 2 ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్కల్ని, 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని 2 పచ్చిమిరపకాయల్ని తుంచి వేసుకుంటున్నాను. అలానే గుప్పెడు కొత్తిమీర తరుగుని, 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1.25 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని నీళ్లు ఏమీ పోసుకోకుండానే మిక్సీ పట్టుకుంటున్నానండి. బరక బరకగా మిక్సీ పట్టుకుంటున్నాను, మెత్తటి పేస్ట్లా కాకుండా. ఇలా ఉల్లిపాయలోనే వాటర్ ఉంటుంది కాబట్టి మనకి వాటర్ ఏమీ అవసరం లేకుండానే ఇలా పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ మసాలా మొత్తాన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ ullikaram మీరు వంకాయలో స్టఫ్ చేయకుండా నార్మల్గా తాలింపు వేసి వండుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను లేతగా ఉన్న పావు కేజీ గుత్తి వంకాయల్ని తీసుకున్నాను, నల్ల వంకాయల్ని తీసుకున్నానండి. తెల్ల వంకాయలతో అయితే అంత రుచిగా ఉండదు ఈ కూర, అందుకని నల్ల వంకాయలే తీసుకున్నాను. ఇప్పుడు నేను వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్న విధంగా ఒక వంకాయకి ఇట్లా 2 ఘాట్లు వేసుకుంటున్నాను. ముచ్చిక కట్ చేయకుండా అక్కడ వరకే కట్ పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఒక ఫ్లవర్ లాగా ఇప్పుడు 4 ముక్కల్ని ఇలా విడతీసి మనం ముందుగా ullikaram రెడీ చేసుకున్నాం కదండి, ఆ ఉల్లికారాన్ని ఈ వంకాయలోకి కూర్చుకోవాలి. ఇలా కూర్చుకోవడం వల్ల మనకి వంకాయ చక్కగా ఆయిల్లో మగ్గినప్పుడు ఈ ఉప్పు కారాలు వంకాయకి పట్టి ఎంత బాగుంటుందో. సో ఇలానే మనం ఈ వంకాయ ముక్కలు మొత్తానికి పట్టించుకోవాలండి. నేను వంకాయని ముందుగానే మీరు కావాలనుకుంటే ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఉప్పు పసుపు నీళ్ళల్లో కలిపేసుకొని వేసేసుకోవచ్చు. అలా వేయడం వల్ల వంకాయ ముక్కలు కండ్రెక్కవు. అలా కాకుండా నేనైతే ఒక్కొక్క వంకాయకి ఇలా ఘాట్లు పెట్టుకుంటూ మసాలా కూర్చుకుంటూ వచ్చేస్తాను. ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇంకా ఇలా ప్రాసెస్ మొత్తం రెడీ అవ్వగానే వెంటనే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లేదు అనుకోండి మనకి ఈ వంకాయలు కండ్రెక్కిపోయి చేదొస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా నేను వంకాయల్లోకి మొత్తం ullikaram కూర్చేసుకొని పక్కకు పెట్టుకున్నానండి.
స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అవ్వగానే ఇందులోకి పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కాస్త ఇంగువ వేసుకోండి. మీకు ఇంగువ ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి, పర్వాలేదు. ఇలా పోపు మొత్తం కొంచెం ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉల్లికారాన్ని స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయల్ని కూడా వేసేసుకొని మనం ఒక్కొక్కటిగా ఇలా గ్యాప్ చేసుకుంటూ ఆయిల్లోకి వేసుకోవాలి. ఇంకేముందండి, మీరు మసాలా ullikaram రెడీ చేసినప్పుడే అసలు గుమగుమలాడుతూ ఉంటుంది. ఇంకా ఆ ఉల్లికారాన్ని వంకాయలో దట్టించి ఇలా ఆయిల్లో వేసినప్పుడు స్టార్టింగే కూర ఎప్పుడెప్పుడు అయిపోతుందా అనిపిస్తుంది అనమాట. ఇలా వంకాయలు మొత్తం వేసుకున్నాక మిగిలిపోయిన ullikaram కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్లో మగ్గినప్పుడు చూడండి, వన్ సైడ్ మగ్గిపోయింది కదా, ఇప్పుడు మరోవైపు కూడా ఇలా తిప్పుకోవాలి. అలా అయితే చక్కగా ఆయిల్లో మగ్గిపోతాయండి వంకాయలు రెండు వైపులా. మనకి ఎలాంటి నీళ్లు పోయాల్సిన అవసరమే లేదు. లేత వంకాయలు తీసుకుంటే తొందరగా కేవలం 10 నిమిషాల్లో అయిపోతుందండి ఈ కూర. చాలా క్విక్ రెసిపీ, చాలా టేస్టీ రెసిపీ కూడా. ఇప్పుడు మళ్ళా మూత పెట్టుకొని మరొక 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా వంకాయలు పూర్తిగా మగ్గిపోయినాయి చూసారా. ఒకసారి అటు ఇటు వంకాయలు ఏమీ చిదిపిపోకుండా చివర్ల నుంచి బాగా కలుపుకొని అడుగు ఏమన్నా ఉల్లిపాయ పడుతూ ఉంటే ఇలా కలిపేసుకోండి. మాడిపోతే కూర చేదొస్తుందండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. అడుగంటకుండా చక్కగా వంకాయల్ని ఇలా మగ్గ పెట్టుకుంటూ ఉంటే చూడండి అసలు వంకాయ ఎంత బాగుందో. అలా వంకాయ తీసుకొని నోట్లో వేసుకుంటే అలా వెన్నపూసలా కరిగిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. ఇక ఫైనల్గా వంకాయలు మొత్తం చక్కగా ఫ్రై అయిపోయినాక, మసాలా మొత్తం దగ్గరకు అయిపోయినాక ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, చాలా సింపుల్గా వంకాయ ullikaram రెడీ అయిపోయినట్లే. మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే నా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.